Garikapati నిజస్వరూపం ఇదే. మొదటి భార్య కామేశ్వరి సంచలన ఆరోపణలు. వాడు నీచుడు, వాడి పేరు కూడా ఎత్తను. ఇరవై ఐదేళ్లు నన్ను రాక్షసుడిలా వేధించాడు. పిల్లల కోసమే ఇరవై ఐదేళ్లు భరించాను. ఆడదంటే చాలు అలుసు. నా జీవితం నాశనం చేశాడు. నా పచ్చటి సంసారాన్ని కూల్చేశాడు. నా మొదటి పెళ్లిని కూల్చేశాడు. విడాకులిప్పించి రెండో పెళ్లి చేసుకున్నాడు. దానికోసమే నన్ను వదిలేశాడు. గరికపాటి హింసలు బయటికి చెప్పేవి కావు. పిల్లల భవిష్యత్తు కోసమే ఆయనకు అప్పగించాను. నా కొడుకుతోనే నాపై కేసులు పెట్టిస్తారా? ప్రముఖ ప్రవచనకర్త Garikapati Narsimha Rao ప్రసంగాలను నిత్యం ఎన్నో లక్షల మంది సోషల్ మీడియాలో ఫాలో అవుతూ ఉంటారు. వ్యంగ్యం, హాస్యం జోడిస్తూ కొనసాగే ఆయన ప్రసంగాలంటే ఎంతో మందికి అభిమానం. ఆయన మాటలకు ఎంతో మంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. అయితే తాజాగా గరికపాటి నరసింహారావుపై ఆయన మొదటి భార్య కామేశ్వరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. గరికపాటి నిజస్వరూపం ఇదే అంటూ షాకింగ్ విషయాలను బయటపెట్టి అందరినీ అవాక్కయ్యేలా చేశారు. గరికపాటి నీచుడని, అతని పేరు తలుచుకున్న పాపమేనంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఇరవై ఐదేళ్లు తనను రాక్షసుడిలా వేధించి ప్రత్యక్ష నరకాన్ని చూపించారంటూ కామేశ్వరి ఆరోపణలు చేశారు. గరికపాటికి అసలు నీతి లేదని, పేరు కోసం పాకులాడతాడని మండిపడ్డారు. ఆడదంటే గరికపాటికి అలుసంటూ చెప్పుకొచ్చారు. కేవలం తన పిల్లల కోసమే పాతికేళ్లు గరికపాటిని భరించానంటూ ఆవేదన వ్యక్తం చేశారామె.
సంవత్సరాలు సంవత్సరాలు నన్ను రాక్షసుల ఏడిపించాడు రాక్షసుళ్ళ. ఆయన మీద ఎందుకు రాసావు, నా మీద రాయి, నా మీద రాయి. కవిత్వం ఎవడి మీద రాయమంటే వాడి మీదకి రాదు, అది మనసులోంచి రావాలి. ఆయన పట్ల గౌరవం ఉంది, భక్తిభావం ఏర్పడి రెండు పద్యాలు ఆయన మీద రాసుకున్నాను.
గౌతమి సంస్కృత కళాశాలలో భాషా ప్రావీణ్యం చదువుకున్నారు కామేశ్వరి. ఆ అనుభవంతోనే గరికపాటి సాగర ఘోష కోసం వెయ్యి పద్యాలు కాపీ చేసింది తానే అని తెలిపారు కామేశ్వరి. ఆయన జానపద సాహిత్యం మీద చేసిన పరిశోధనా గ్రంథాన్ని రచించింది తానే అని తెలిపారు. ఈ క్రమంలోనే తాను గురువుగా భావించే బేతవోలు రామబ్రహ్మం మీద భక్తిభావంతో రెండు పద్యాలు రాస్తే తనను సంవత్సరాలు రాక్షసుడిలా వేధించాడని ఆమె తెలిపారు. తనపై పద్యాలు రాయాలని హింసించినట్టు చెప్పారు. ఆ గురువు గారిపై రాసిన పద్యాలను వినిపించారు.
అది నిరంతరం చదువుతున్నటువంటి నాకు చాలా ఆయన పట్ల చాలా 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 భక్తిభావం, ఒక గౌరవభావం ఏర్పడి ఆయన మీద ఒక రెండు పద్యాలు రాసుకున్నాను. పద్యాలు రాసేటువంటి ఒక అలవాటు నాకు ఎలా వచ్చింది అంటే, ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ వైరల్ హీరో గారు ఉన్నారు కదా, మీ గురువు గారు, ఈయన సాగర ఘోష పద్యాలు వెయ్యి పద్యాలు కాపీ చేసింది నేను. ఈయన జానపద సాహిత్యం మీద చేసినటువంటి పరిశోధనా గ్రంథం ఏ టు జెడ్ ఇంతలావు పుస్తకాన్ని రాసింది నేను. ఈ పద్యాలు ఇవన్నీ రాయడం వల్ల సరస్వతి కటాక్షం నా మీద ఉండబట్టు మా అమ్మ కూడా కవిత్వం రాసేది.
మరి ఆమె నుంచి వచ్చిందో కవిత్వం అనే ఒక లక్షణం నాకు వచ్చి బేతవాళ్ళ రామబ్రహ్మం గారు రాసినటువంటి దేవీ భాగవతానికి చాలా సంతోషం అనిపించి ఆయన మీద నేను ఒక రెండు పద్యాలు రాసుకున్నాను. అవి ఒకసారి చెప్తాను వినండి, ఎందుకంటే సద్బ్రాహ్మణులు చక్కగా విభూది పెట్టుకొని వచ్చినటువంటి డాక్టర్ సత్యనారాయణ గారు వినండి. భాగవతము వ్రాసితివి భాగ్యము నీదయ జన్మధన్యమౌ, రాగము భోగమున్ విడిచి రాగిగా నిల్చిన నిన్ను చూచి, విరాగిగా నిల్చిన నిన్ను చూచి ఈ భోగము లేలరాయనడి భావన నిల్చును భక్తి నింపు ఈ భాగవతము నీకు ఒక భూషణమాయను రామబ్రహ్మమా. పద్యం కాబట్టి రామబ్రహ్మం గారు అనలేకపోయారు. అమ్మను కొల్చువారిదరి ఆపదలేవియు చేరవంచు నే నమ్మితి రామబ్రహ్మమా, అహో నిల్చును భాగవతమ్మే తేజమయి కమ్మని భక్తిగాధలిడి కారణ జన్ముడవైతివయ్య నీకిమ్మని పూర్ణవాయువును నీకు ఇమ్మని పూర్ణవాయువును ఈశ్వరుని ఈశ్వరినెంతయో కోరినానిటన్. ఆయన మీద చాలా గౌరవం ఏర్పడి నేను రాసుకున్నటువంటి రెండు పద్యాలు.
గరికపాటికి నీతి లేదని, దుష్టుడని, నీటుగా మాటలు చెప్పి ఖ్యాతి కోసం పాకులాడుతాడంటూ సంచలన ఆరోపణలు చేశారు కామేశ్వరి. సొంత సోదరుడికి ద్రోహం చేసిన వ్యక్తి గరికపాటి అని తెలిపారు. భార్యను వంచించాడని, స్త్రీ అంటే చిన్న చూపు అంటూ చెప్పుకొచ్చారు. తన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని మాయ మాటలతో వంచించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ బూటకమైన మాటలతోనే వందల కోట్లు సంపాదించారని, తనకు మూడే కాలం దగ్గర పడిందని షాకింగ్ కామెంట్స్ చేశారు కామేశ్వరి.
నీతియలేదు దుష్టునికి, మీ గురువుగారి గురించి రాసిన పద్యాలు. నీతియలేదు దుష్టునికి నీటుగా మాటలు చెప్పునేలను ఖ్యాతికి ప్రాకులాడునిల ఖ్యాతికి ప్రాకులాడునిల ఖాతరు చేయడు ఎవ్వనేనియున్ భ్రాతకు ద్రోహమున్ భ్రాతకు చేసే ద్రోహమును. ఈ కథ తర్వాత చెప్తాను. భ్రాత సోదరుడు భ్రాతకు చేసే ద్రోహమును భార్యని పల్కుచు భ్రష్టుడయ్యనే నాతిని ముంచే మోహమున నాతిని మించే ముంచే మోహమున నాశనముందడి రోజు వచ్చుగా అన్నప్పుడు అనను వచ్చేగా ఇప్పుడు అంటున్నా. స్త్రీ అన చిన్న చూపు, ఆడదంటే చాలా అలుసు. స్త్రీ అన చిన్న చూపు మనసంతయు హేయపు చింతలుంచు తామాయను చూపునెంతయును మానిని మాటల ఉంచుచుండ మాయని మాటల ముంచుచుండు ఈ హేయపు భవనంబునకు హేతువు ఏమయో ఏమియో కనరాదుగా. స్త్రీ అంటే చులకన భావన. మాయలో పెట్టేసి స్త్రీలను దగా చేసినటువంటి ఈ వ్యక్తికి ఈ బుద్ధి ఎందుకు వచ్చిందో కారణమే తెలపట్లేదు. మూయగరాదు నోటినిలా, నోటిని ముయ్యలేకపోతున్నాం. మూడెడి రోజులు ముందు నుండేగా, ఎప్పుడో రాసుకున్న పద్యం ఇది. మూడెడి రోజులు ముందుకొచ్చేగా ఇప్పుడు అంటున్నా. అహంకారంతో ఆయన రేగిపోయినప్పుడు కవిత్వం నా మీద రాయలేదు, నా మీద రాయలేదనే కదా ఇప్పుడే వచ్చింది. మాటయే రాని మానిని మాటల మాయల ముంచనీతడే. అమాయకత్వం, అమాయకత్వం, అమాయకత్వాన్ని మాయ మాటలతో ముంచాడు. మాటల ధాటికే కదను మాన్యులు ఇచ్చిరి భూరి బిరుదులన్. పద్మశ్రీ బిరుదులు ఊరికే ఇవ్వలేదు, ఆ టాలెంట్కి ఇచ్చారు. బూటకమైన మాటలకు భారీగా భూసురుడొందే సంపదల్. వంద కోట్లు మూడు వందల కోట్లు అంటున్నారు కదా, మరి ఆ ప్రతిభ ఆ వాక్కుకి సంపాదించుకున్నాడు కోట్లు కోట్లు. మాటలు నేర్చినాడు ఇలా మూడెడి కాలము వచ్చుటెన్నడో వచ్చెనేడగా కాలం వచ్చింది. చెప్పిన మాట చెప్పకను చెప్పుచు లోకమునందు వెల్గు తన తప్పులు ఎన్నో కప్పిపుచ్చుచును తేనెల పల్కులు పల్కుటేలను. తప్పదు ఒకనాటికిని తప్పదు ఒకనాటికిని తన్నులు ఖాయము వెర్రిమానవా చెప్పెడు వాడు చేయడను చెప్పెడి సామెత సత్యమే కదా. భార్యని ప్రేమించండి, అన్నదమ్ముల ప్రేమలు, అభిమానాలు, కుటుంబాలు, ధర్మాలు. భార్యను ప్రేమించండి చెప్పాలా, ఎవడి భార్యను వాడు ప్రేమించుకోడు. ఎక్కడ ఏది లేదు, ఎక్కడ ఎవడికి ఏది రాదు, దాని గురించి ఎక్కువ మాట్లాడతాడు. ఇలా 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 ఆయన పద్యాలు వాడి మీద చెప్పమంటే ఇప్పుడు వచ్చినటువంటి పద్యాలు తమరి కోసం వినిపించానండి.
గరికపాటి తనకంటే రెండేళ్లు చిన్నవాడని, తన పచ్చటి సంసారాన్ని కూల్చి తనను రెండో పెళ్లి చేసుకున్నాడంటూ తెలిపారు. వాలి సుగ్రీవుడి కథ చెప్పినందుకు తనపై క్రిమినల్ కేసు పెడతారా అంటూ గరికపాటిపై కామేశ్వరి మండిపడ్డారు. తన మీద తన కొడుకుతోనే క్రిమినల్ కేసు పెట్టించి పోలీస్ స్టేషన్ కు లాగుతారా అని ఫైర్ అయ్యారు.
ఒక చిన్న రామాయణంలోని చిన్న కథ చెప్తాను. సత్యనారాయణ గారు, ముళ్ళపూడి సత్యనారాయణ గారు రామాయణం ప్రపంచవ్యాప్తంగా అడుగడుగునా ధర్మాన్ని తెలిపేటువంటి మహాగ్రంథం రామాయణం. ప్రతి పాత్ర ద్వారా వాల్మీకి రామ్ ధర్మాన్ని బోధిస్తూనే ఉన్నాడు. దీంట్లో మూడు పాత్రలు తీసుకుంటున్నాం, రాముడు, సీత, లక్ష్మణుడు. రాముడు మాయలేడి కోసం అలా వెతుక్కుంటూ అడవి లోపల డీప్గా వెళ్ళిపోయాడు లోపలికి.
వెడుతూ వెడుతూ లక్ష్మణుడికి ఏమని చెప్పాడు? సీత రక్షణ బాధ్యత నీది, సీతను జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చే వరకు అన్నాడు. లక్ష్మణుడికి అప్పచెప్పి వెళ్ళాడు, సొంత తమ్ముడికి అప్పచెప్పి వెళ్ళాడు భార్యను. లక్ష్మణుడు లేని సమయంలో అయితే రావణుడు వచ్చాడు, సీతని ఎత్తుకెళ్ళాడు. దాంట్లో కొంచెం నాకు తప్పు అనిపించింది, ఎందుకంటే వాడు రాక్షసుడు, రాక్షస ప్రవృత్తి, ఎంతమందినో చెరబట్టాడు, సీతాదేవి మీద వ్యామోహపడ్డాడు, ఆమెని రాక్షసుడు ఎత్తుకెళ్ళాడు. No relationship between Ravana Sita. రాముడు సీత మధ్యలో ఎటువంటి రిలేషను లేదు. ఆయన ఒక రాక్షసుడు, ఒక స్త్రీని అపహరించుకుపోయాడు. కానీ రావణాసురుడిని పక్కన పెడితే సీత రక్షణ బాధ్యత అప్పచెప్పి వెళ్ళాడు కదా రాముడు లక్ష్మణుడికి. లక్ష్మణుడు రక్షించవలసింది పోయి సీతనే ఎత్తుకుపోతే, రామాయణం మీద నేను ఈ ఉదాహరణలు చెప్పకూడదు పాప. కానీ ప్రపంచానికి గతంలో వాల్మీకి సుగ్రీవుడు అని కథ చెప్తే అర్థం అవ్వాలా, ఇప్పుడు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇవాల్టి పాత్రధారి లక్ష్మణుడు మీ గురువు గారు. సీత ఈ వెర్రి సీత, సీత పాత్రధారి ఈమె. ఉద్యోగం కోసమని వెళ్ళిపోయే లేడీ ప్రస్తావన రాముడు లేడీ కోసం వెళ్ళినట్లు ఉద్యోగం కోసం వెళ్ళాడు అన్నాను. భార్య బాధ్యతని లక్ష్మణుడికి అప్పచెబితే కంచే చేను మేస్తే లక్ష్మణుడి సీతని ఎత్తుకెళ్లడం, రామాయణం మీద ఎటువంటి ప్రయోగాలు చేసి చెప్పడం చాలా ఘోరాతిఘోరమైనటువంటి తప్పు. కానీ తమరిలాంటి వాళ్ళకి తెలవాలి కదండి, గురువుగారు ఏమిటో, గురువుగారి ధర్మం ఏమిటో, వారి ప్రవృత్తి ఏంటో చెప్పాలి కదా. అందువల్ల నేను ఈ పాత్రల్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు బా ఈ యుగంలోని కలియుగంలోని దుర్మార్గుడైనటువంటి లక్ష్మణ పాత్రధారిని గురు సీత బతుకు మొత్తం పోయింది, సర్వనాశనం అయిపోయింది. చిన్నప్పుడు దేవుడికి దండం పెట్టుకొని భర్త ఇద్దరు పిల్లల్ని ఇయ్యని దండం పెట్టుకుంటే ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. కానీ భర్త అవుతాడా? జీవితం మొత్తం అడవిల పాలైపోయినట్లుగా బతుకు మొత్తమే పోయింది.
గరికపాటి పెట్టే హింసలు బయటికి చెప్పేవి కాదని తెలిపారు కామేశ్వరి. గరికపాటి రెండో భార్య శారద చాలా మంచిదని చెప్పుకొచ్చారు. తనతో విడిపోయిన తర్వాత పిల్లల భవిష్యత్తు కోసమే పిల్లల బాధ్యతను ఆయనకు ఇచ్చానని తెలిపారు.
పాతిక సంవత్సరాలు భరించలేని ఆ ఈ బంధం, చిచి నీచమైన బంధం అది. పిల్లల కోసమని పాతిక సంవత్సరాలు ఉన్నా పిల్లల ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, అక్కడ నాకు స్థానం లేదు, నాకు విలువ లేదు. ఎందుకంటే రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకోలేదు, పది మంది ఎదురుగుండా పెళ్లి కూడా చేసుకోలేదు. నాకంటే రెండేళ్లు చిన్నవాడు నన్ను అన్యాయంగా ఎత్తుకొచ్చి నా జీవితంతో చెలగాటమాడుకున్నాడు. ధర్మబద్ధమైన పెళ్లి చేసుకున్న వాడికి భార్యని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది, ఎత్తుకొచ్చిన వాడికి ఏం తెలుస్తుందండి? పెళ్లి చేసుకున్నాడా, ఒక దండ వేస్తే అది పెళ్ళి అవుతుందండి? అన్నీ భరించేది ఎందుకు? పాతిక సంవత్సరం నా పిల్లల కోసం, ప్రాణాధికమైన నా పిల్లల కోసం నేను భరించి నోరు మూసుకుని ఉన్నాను. పిల్లల గురించినటువంటి బాధ్యత లేదు, స్త్రీని గౌరవించడం తెలియదు, ప్రేమించడం తెలియదు. ప్రేమ గౌరవం ఈ రెండు పక్కన పెడితే అక్కడ నా పాత్ర ఏమీ లేదు. పిల్లలు ఆవారాగా తిరుగుతున్నారు, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రిలేషన్ వాళ్ళ మీద పడకూడదు, దుష్ప్రభావం పడకూడదు అనే ఉద్దేశంతో నేను ఎలాగో నా జీవితం పోయింది అనుకొని పిల్లల్ని నువ్వే చూసుకో అని బాధ్యతను పన్నెండేళ్ళు పది పన్నెండేళ్ల పిల్లలు అంతవరకు నేను పెంచానండి స్త్రీగా. అప్పచెప్పి బయటకు వచ్చేసాను. పిల్లల్ని ఎందుకు వదిలేసేవారి కామెంట్లో ఒక్కొక్కళ్ళు రేగిపోతున్నారు. ఉద్యోగం లేదు, ఉన్న ఇంటిని తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని ఈ నీచుడు ఈ దుష్టుడు రాయించేసుకున్నాడు తన పేరు. ఆస్తి లేదు, ఉద్యోగం లేదు. ఈ దుర్మార్గుడితో ఉన్న కారణంగా పుట్టింటి వాళ్ళు తలుపులు క్లోజ్ చేసేసారు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఏం చేయాలి? పిల్లల్ని తీసుకెళ్ళి ఎలా పెంచాలి? సొసైటీలో తల్లి తండ్రి ఎవరని అడుగుతారు, తల్లి ఎవరని అడగరు. ఎన్ని ఆలోచించి ప్రేమని మనసులోనే చంపేసుకొని పిల్లల్ని బాధ్యత అప్పచెప్పేసి బయటకు వచ్చేసా. కేవలం పిల్లల ఫ్యూచర్ కోసమని, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బయట.
అయితే కామేశ్వరి చేసిన కామెంట్స్ పై గరికపాటి టీం స్పందించింది. కొన్ని యూట్యూబ్ ఛానళ్లు చేస్తున్న దుష్ప్రచారం ఆయన కుటుంబ సభ్యులతో పాటు అభిమానులను కలత పెడుతోందని తెలిపారు. ఆయన గౌరవానికి భంగం కలిగించేలా ప్రచారం చేస్తున్న వారిపై క్రిమినల్, పరువు నష్టం కేసులు వేస్తామని హెచ్చరించారు. అంతేకాకుండా ఇకపై అలాంటి దుష్ప్రచారం చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.